హాయ్ అందరికీ, welcome back to our channel minister Shivaji. అయితే ఈరోజు మేము బోనాలు తీస్తున్నాం. ఆషాఢం మొదలై మొదలైంది కదా, అందుకని చెప్పి చాలా చోట్లల్లో ఆల్రెడీ బోనాలు అయిపోయినాయి. కానీ ఏంటంటే మేము ఈ రోజున మా ఫ్యామిలీ బోనాలు తీస్తున్నాం. మీరు మాత్రం వీడియో ఎండ్ వరకు చూడండి. మా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుంది, మేము ఎలా బోనాలు తీస్తాం అన్నది ఇంత కూడా మిస్ అవ్వకండి, ఓకేనా?
ఓయ్, అసలు నీకు తలకాయ ఉందా?
నిన్నే ఉంది కదా బావ తలకాయ, కనిపిత్తలేదా? కనిపిత్తలేదా?
ఈ పంచులాపు ఫస్ట్ చెప్పు, ఎక్కడికైనా? నేను మా పెద్దమ్మల ఇంటికైనా, మా ఇంటికి పోయినా, మీ చెల్లె వాళ్ళ ఇంటికైనా మొత్తం లెంకిన ఇక్కడ లేవు. ఇక భయం పట్టదా నాకు ఎటు పోయినావని? ఎప్పుడు చూసినా ఏడొక్క దగ్గర ఉంటావు, కానీ ఇప్పుడు ఎక్కడ కనవలేవు. ఎటు పోయినావు?
అంటే ఇక పెద్దమ్మోళ్ళ ఇంటికైనా పూలు ఎత్తా అని, పూలు సరిపోవు దేవునికి. అత్తమ్మ తెచ్చింది కొన్ని అయితే దేవునికి నిండు ఉండాలని బాగుండాలని నేనేమై తెచ్చిన పూలు.
మాకు చెప్తే మేము తీసుకొస్తాం కదా, మా అందరినీ గాలి పట్టిస్తావు.
ఇక మీరు ఎవరు కనిపించలే, పోయినా ఒక్కదాన్నే.
మంచిగా చేసినావు.
ఇంకా అక్కడ మా అమ్మమ్మ ఊరుకున్నది. మా అమ్మమ్మని ముసల్దానా అంటే మస్తు కోపడుతుంది. ఇప్పుడు చూడండి పోయి ముసల్దానా అంట. చెప్పే ఏం తెంపాలి?
ఆకులు ఆపరిల్లలు తెంపి పోచమ్మకు అంత బోనానికి
బోనంకి వెళ్తావా? నీకు ముసల్దానా నీకు అవసరమానే?
బోనానికి బోనానికి దేవునికి దేవుని నమ్ముకున్న, పోచమ్మ తల్లిని నమ్ముకున్న చిన్నప్పుడు సంది మనమన్లు మనవరాళ్ళు నా కుటుంబం అంతా మంచిగా ఉండాలి అని ఆరోగ్యంతో ఉండాలి, ఆచకట్టం తొలగిపోవాలి, ఎక్కడ పోయినా దేవుళ్ళు కాపాడాలని కోరుకుంటున్నా.
ముసల్దానా నీకు అవసరమానే?
బోనం ఎత్తున్నాం, ఆపురిల్లు తెంపించి జడలల్లి బోనం కుండల వేస్తాం. తల్లి పోచమ్మ తల్లి అంతే.
ఎత్తావు కానీ ఎక్కు
నాకు ఎక్కత్తా నాన్న, నువ్వే నువ్వే
ముసల్దానం అయిపోయినావుగా, ముసల్దానం అయిపోయినావుగా.
నేను ముసలినే కానీ ముసలి కానీ పెద్ద మనిషినైనా పెద్ద మనిషినైనా కానీ మనోడు ఆపురలు తెంపి నీకు కొడుకు పుట్టాలని కోరుకుంటా అంతే.
కాదు, ఎంటికలన్నీ ఇట్లా అయిపోయినాయి, మొత్తం ముసల్దానం అయిపోతున్నావు కానీ ముసల్దానం అయిపోతున్నావు కానీ.
ఇక ముసలిదాని అంటే ఇక సగం విడిపోయినాక గట్ల నడతాయి నాన్న, సగం విడిపోయినాక గట్లనే నడతాయి.
కాదు, నన్ను బుగ్గ ఎందుకు వేసిన? పట్టప్పుడు ఏమో ముసల్దాన అంటే తిడతావు. ఇప్పుడు నేను వాళ్ళకి చెప్పిన ఏమని చెప్పిన అంటే, మా అమ్మమ్మ ముసల్దాన అంటే ఎంతగానో కోపడతా చూడురు అని చెప్పి చెప్పిన.
అట్లనా?
నువ్వేమో కోపడతావు వీడియో ఉందని.
మరి మొదలు చెప్పచ్చు కాదు, మరి మొదలు చెప్పచ్చు కాదు.
<laughs> సరే తెంపుతా, పట్టుకో. ఇది బాగా తెంపాలా?
బాగా తెంపు నాన్న. మా మనవడు చూడు కోటి పాకినట్టు పాకి పోచ తల్లికి ఆ పాకు ఇడుతున్నాడు. చూడండి మా మనవడు ఎట్ట ఎక్కుతున్నాడు, కోతి ఎక్కినట్టు ఎక్కుతున్నాడు.
ఇవాళ మేము తీసేది పోచమ్మ బోనాలు. మేము ఎప్పుడు పోచమ్మ తల్లికి మేకను కోసిన బోనం తీసినా ఇగో ఇక్కడ ఉన్న తల్లికి దుర్గమ్మ తల్లి, ఇక్కడ ఉన్న తల్లికి అక్కడ మేకను కోసేటప్పుడు ఇక్కడ కోడిని కోయడం అలవాటు. కానీ ఒకసారి ఏం జరిగిందంటే ఒకసారి ఇక్కడ కోడిని కోయడం మర్చిపోయినాం. దానివల్ల అక్కడ మేక జల్తిరియలేదు. మధ్యాహ్నం నుండి సాయంత్రం దాకా గోస పోసుకున్నది. ఎంత మొక్కినా అందరూ ప్రతి ఒక్కరు వచ్చి మొక్కు రాసినా కానీ ఆ మేక జల్తరి జల్తిరియలేదు. ఈ ఒక్కరు చూసి ఏమన్నారంటే, ప్రతిసారి మనం దేవునికి దుర్గమ్మ తల్లికి కోడిని కొత్తాం కదా, ఈసారి కొయ్యడం మర్చిపోయినాం అందుకే ఇయ్యలేదు కావచ్చు అని చెప్పి ఆ వెంటనే ఒక కోడిని కొనుకొచ్చి ఇక్కడ కోసినాం. ఇక్కడ కొయ్యడం ఆలస్యం ఆలస్యం కదా అక్కడ మేక జల్తరిచ్చింది. మేకమ్మ, నువ్వు ఇలా జంతువువై పుట్టినందుకు నేను మేము ఇలా కోసుకొని తింటున్నాం, నీకు ఎప్పుడైనా అనిపించిందా నువ్వు మనిషి లెక్క పుడితే బాగుండు అని?
హ్మ్, మనుషుల్లాగా నేను ఇలా మేకనే జంతువుగా పుట్టిన కాబట్టే మీరు నన్ను కోసుకొని తిని మీ కడుపు నింపుకుంటారు. అదే మనిషిలాగా పుడితే కుళ్ళులతో, కుట్రలతో, కోపాలతో, కొట్లాటలతో, కుల మత భేదాలతో నరకం అనుభవిస్తుంది. నాకు ఇప్పటికైనా మేకగా పుట్టినందుకు ఆనందంగానే ఉంది. ఈ జన్మనే కాదు, నేను ఏ జన్మలకైనా మేకలాగానే పుడతా, మీ కడుపు నింపుతూనే ఉంటా. కానీ మీలాగా మనుషులాగా బతుకుతున్న మృగాలలాగా మాత్రం నేను పుట్టా.
నడు, డబ్బులు వచ్చినాయి, నడమ్మ నడు. చార్మి కూడా రెడీ అయింది. బోనం
ఆ బోనము ఇంకో దేవునికి, అక్కనేమో అక్కడ ఎత్తుంది, ఆ పోసమ్మకి ఎత్తుంది, ఊరు పోసమ్మకి అక్క ఎత్తుంది,
మన బోనం ముత్యాల పోచమ్మకా మల్లెల పోచమ్మనా?
మల్లెల పోసమ్మ.
పా నవ్వేవైనా అన్న అక్కనే ఉన్నారు, అక్కడికే పోతాం ఇక మేము. జై పోచమ్మ తల్లి. లే లే అక్క, లే లే అక్క. బాబాయ్ స్ట్రేట్ పెట్టు, బాబాయ్ స్ట్రేట్ పెట్టు.
మంచి పట్టుకో.
ఏంగా ఏంగా ఏమో రాకు, ఏంగా దా దా కింది కింది కాంగు కింది కాంగు. అందరు వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తారు ఒక్కొక్కరు. యాభై రూపాయల.
ఇచ్చడా మగిచ్చడు అబ్బా.
అమ్మవారు చెప్పింది మల్లెల పోషమ్మ.
ఇప్పుడు మన వంతు, మనం రెండు బోనాలు వేయలేం.
ఇప్పుడు మల్లెల పోషమ్మకు ఈ బోనం. పోషమ్మ.
వీళ్ళకు చిన్న యాష్ట అవుతలే పాపం ఇద్దరికి, బాగా ఇబ్బందిగా నడుతారు. నడండి నడండి, వచ్చేటప్పుడు బండి మీద మెల్ల మెల్ల అంటే నడు, వచ్చేటప్పుడు బండి మీద ఎక్కించుకొని వస్తాం. కానీ
చూడబుద్ధి కాకపోతే ఎత్తుకొని పో, చూడబుద్ధి కాకపోతే ఎత్తుకొని పో.
ఏది ఎత్తుకొని పోతా పోయేటప్పుడు.
అదే మరి. బండి బండి తేవంటే రాంజంకి కత్తర పిల్లలు కొనిత్తా పోని కొనిత్తా.
చెప్పు చెప్పు, నాకు ఒక బండి కొని తెత్తా. ఇగో ఈ తల్లి మల్లెల పోచమ్మ. పాపం ఇది చూడుర్రి, ప్రాణం పోయే ముందు ఎంత మంచిగా తింటుందో. ఇప్పుడు ఆ పువ్వులతో అందం వచ్చింది.
ఇక్కడ పూలు ఉన్నాయి, దానిలో పూలు ఉన్నాయి.
నువ్వు చీర ఎందుకు కట్టుకోలే?
నేను చీర అడిగిన కట్టుకోమన్నాడు కానీ మళ్ళీ అడిగితే తేలే వద్దు అన్నాడు. నీకు ఇబ్బంది అయితే డ్రెస్ వేసుకో అని అన్నాడు, అందుకని డ్రెస్ వేసుకున్నా.
డ్రెస్ ఎప్పుడు
అంటే అట్లా కాదురా, ఇప్పుడు ఎవరు చుట్టాలు వస్తలేరు కదా,
చుట్టాల కోసమా నువ్వు దేవుని కోసమా పిచ్చోడా అట్లా మాట్లాడుతున్నావు?
ఇబ్బంది అవుతుందని మళ్ళీ ఎట్లయినా ఈ ఒక గంటలోపు ఇప్పేసుడే కదా.
చుట్టాల కోసం అని కాదు
ఎంతైనా కానీ దేవుని కాడికి వచ్చినప్పుడు బాగా ఇబ్బంది అయితే వేసుకోవద్దు, కానీ కొద్దిగా
అయినా టైం కుదరలేదు ఇక. ఆ పువ్వులు అల్లుడే గంటలు గంటలు అల్లింది.
అదే శారీ కట్టుకున్న అల్త అయిపోతుంది ఇక.
అంటే ఇక అమ్మ లేదు, కూర నేనే వండిన.
దేవుని కాడికి వచ్చి చార్మి కూడా నాకు ఇబ్బంది అవుతుంది నేను కట్టుకోను అన్నది, కానీ దేవుని కాడికి అయినప్పుడు
నాకు ఫోన్ చేసింది డ్రెస్ వేసుకో అన్నా అని.
ఏం వేసుకుంటున్నావు నవ్యక్క అని ఫోన్ చేసిన తెలుసా?
ఇక మీరు మీరు ముందే ప్లాన్ వేసుకుంటారు అన్నట్టు.
ప్లాన్ వేసుకుంది అసలు డ్రెస్ అని చెప్పింది, మళ్ళీ సీర
వేసుకున్నాం కానీ మళ్ళీ వచ్చి మా బావ వచ్చి ఏమన్నాడు, చార్మి శారీ కట్టుకుంటుంది నువ్వు కూడా కట్టుకో, అత్తమ్మ కట్టుకోమంటుంది.
ఇగో ఈయననే శారీ కట్టుకో శారీ కట్టుకో అంటే కట్టుకున్నా. ఫస్ట్ నేను ఫోన్ చేసిన డ్రెస్ వేసుకో ఏం వేసుకున్నావు అంటే డ్రెస్ వేసుకుంటున్నా అన్నది. సరే నేను కూడా ఇప్పుడు నాలుగు డ్రెస్సులు తీసి ఏదైనా ఒకటి సెలెక్ట్ చేయన్న.
కా బావ చూసి ఏమన్నాడు, డ్రెస్ వేసుకో చెట్ల కిందకైనా.
పో మిమ్మల్ని తిడతారు, ఇద్దరు ఇద్దరు ఒక్కడ ఉంటే తిడతారు. నడు ఉండదు, నడు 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 నడు.
అదే పండుగ పూట కూడా ఒక దగ్గర ఉండదా మరి? Too much. సబ్స్క్రైబ్.
చల్లదనమి గూడెం అందరికి చల్లదనమి, అందరు చల్లగా ఉంచు.
ఏమైనా చిక్కు పడ్డదా?
చిక్కు పడ్డది, అయిపోయింది అయిపోయింది.
కడేరా అది కట్టి.
అదే డబుల్ డబుల్ అయ్యమ్మ అట్లే డబుల్
ఏయ్ అందుతుందా? ఇటుతావా?
అట్లే అయ్యమ్మ, ఇట్లా ఇట్లా అయ్యమ్మ మంచిగా ఉంటుంది.
డన్. జడకేసుకున్నట్టు, వెనక వెనక జడకున్నట్టు,
జడ జడ
జడ ఉన్నట్టు. ఏడు చేతు
అయ్యో ఎట్లా పడతాయి నాన్న?
కొన్నే ఉన్నాయి, కొన్నే ఉన్నాయి. ఏ కిటి నడిచి నడిచి యాష్టకు వచ్చినావా? బాగా నాకే నడితే కాళ్ళు వస్తున్నాయి, ఇంకా నీకు నవ్వయా?
ఒక బండ కూడా లేదు కూర్చుందామంటే,
అటు ఉన్నాయి కదనే.
దూరం ఉన్నాయి.
చూడు చూడు, ఫోన్ చేస్తున్నావా? చూడు.
నువ్వే.
వదినా వదినే నాడు
నీకు అప్పుడే మన పడుతున్నాయి.
రెండు రెండు సార్లు అంటే పెట్టు చార్మి.
ఇక దేవుని మొక్కుడు అయిపోయింది. ఇక అందరు బండ్లు వేసుకొని వెళ్ళిపోతారు. ఆ రెండు మేకలు ఇప్పుడు అది తోలు తీసి కొట్టి కథ కూర అండుడే. వాళ్ళు బాగా నడిచి నడిచి హాస్టల్కి వచ్చారు, అందుకని చెప్పి బండి మీద పంపిస్తున్నా.
మా ఇద్దరిని.
Bye bye bye. మేము ఇందులో ఏమన్నా తప్పులు చేస్తే మమ్మల్ని తిట్టుకోకండి. అంటే వాళ్ళ నవ్యాన్ని చార్మిని ఒక దగ్గర ఉంచడం, మేము దేవుళ్ళ కాడికి పోవడం, దేవుళ్ళని ముట్టడం, పూజించడం అదంతా చేయవచ్చు చేయరాదో మాకు తెలియదు. మీరు కొన్ని చెప్తారు, మేము అవి పాటిస్తున్నాం. కానీ ఏంటంటే మొత్తం దేవుని పైన భారం వేసి ముందుకు సాగుతున్నాం అంతే, ఇంకా ఏం లేదు. దేవుని కాడికి పోవుడు మొక్కడం అది చేయొచ్చో చేయరాదో తెలియదు, కానీ అయితే ఇందులో చేసినాం. ఎవరు ఏమన్నా ఉంటే చెప్పండి, కానీ తిట్టకండి. ఇట్లా చేయకండి అట్లా చేయకండి అని చెప్పండి, మేము అర్థం చేసుకుంటాం. ఓకేనా? Thanks for watching, love you all, bye.